దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి జనార్దన దీపో ఆరతో మెమ పాపం సంధ్యాదీపం నమోస్తుతే.
అందరికీ నమస్కారం అండి. అందరు బాగున్నారా? నేను బాగానే ఉన్నానండి. ఈ కార్తీక మాసంలో దీపానికి చాలా ప్రాముఖ్యత ఉంది. కాబట్టి దీపాలు పెట్టాలంటే మనం బయటనైనా కొని తీసుకోవచ్చు, తీసి తెచ్చుకోవాలి, లేదంటే ఇంట్లోనే తయారు చేసుకోవాలి. నేనైతే ఈ సంవత్సరం కార్తీక మాసంలో పూర్తిగా కూడా ఈ దీపాలే వెలిగించాలని దూదిని తీసుకొని ఇలాగ పిక్ ఎండలో ఎండబెట్టుకున్నాను. ఎండలో ఎండబెట్టుకున్న తర్వాత పిక్కలన్నీ తీసేసుకోవాలి. అలాగా అప్పుడు చూడండి, నేను క్లీన్ చేస్తున్నాను కదా, అలాగా ఏ చెత్త చెదరం గట్రా ఏమీ లేకుండా కూడా తీసి క్లీన్ చేసుకోవాలి. నేను ఇన్ని రకాలు కూడా ఒత్తులు తయారు చేశాను. మూడు వందల అరవై ఒత్తులు వెలిగిస్తాం కదా ఈ కార్తీక మాసంలోని కంపల్సరీగాన. దానికోసమని ఎలా చేశానంటే ఫస్ట్ మూడు వందల అరవై ఐదు ఒత్తులు తయారు చేసి పక్కన పెట్టుకున్నాను. మనం బాగా క్లీన్ చేసుకున్న దూది ఉంటుంది కదా, అది సన్నగాన మనము ఈ దూది ఒత్తులు తయారు చేసుకునేటప్పుడు మనము దూ విభూది అయినా తీసుకోవచ్చు, లేదంటే నెయ్యి అయినా తీసుకోవచ్చు, పాలైనా తీసుకోవచ్చు. నేనైతే విభూదే తీసుకున్నాను. ఇది ఇది తీసేటప్పుడు ఫస్ట్ దారాల్లాగా సన్నగా తీసుకోవాలి. తీసుకొని ఒక బుక్ కానీ ఏదైనా సహాయంతో మనకి మనం తయారు చేసుకున్నది ఎన్ని రౌండ్లు వస్తున్నాయో ఒక ఒక లెక్క అంటే పెట్టుకోవాలి. పది కానీ ఇరవై కానీ లెక్క పెట్టుకొని ఆ బుక్ చుట్టూ కూడా చుట్టుకోవాలి. చుట్టుకున్న తర్వాత మనకి అది క్లీన్ చేసుకొని సిజర్తో కట్ చేసుకోవచ్చు కట్ చేసుకోవచ్చు. నేను ఫస్ట్ సిజర్తో కట్ చేసుకుందామని తీసాను. మళ్ళీ ఎందుకో అది చేసింది తప్పు అనిపించింది. అనిపించి మళ్ళీ పక్కన పెడేసి చేత్తోనే తీసాను. అది మనము లెక్క దాన్ని పెట్టుకున్న బట్టి ఉంటుంది. అది లెక్క పెట్టుకొని ఇప్పుడు నేను తీస్తున్నాను కదండి, అలాగా కౌంటింగ్ చేసుకొని మూడు వందల అరవై ఐదు లేకపోతే మూడు వందల అరవై ఆరు ఒత్తులు అలా తయారు చేసుకోవాలి. నేను మేమైతే ప్రతి సంవత్సరం ఇంట్లోనే ఇలాగే తయారు చేసుకుంటాము. మా అమ్మగారు ఉండేటప్పుడు మా అమ్మగారు అలాగే చేసేవారు, మా అత్తమ్మగారు కూడా అలాగే చేస్తారు. నాకు అదే అలవాటు వచ్చింది. చూడండి, అలా చేసుకొని హండ్రెడ్ హండ్రెడ్ తీసుకొని ముందు పక్కన పెట్టేసుకోవాలా. తర్వాత మొత్తం అన్నీ కలిపేసుకొని ఒకేసారిగాన దారంతో కానీ లేదా దాంతో కానీ పెట్టేసుకోవాలి. నేను ఇందాక అట్టతో పెట్టాను కదా, ఇప్పుడు చూడండి చేతితోని ఎలా తయారు చేసుకోవచ్చు, చేతి సహాయంతో కూడా చేసుకోవచ్చు. మనకు ఒత్తి అయితే ఏ సైజు అయితే కావాలో ఆ సైజులోని చేతిని పెట్టుకొని దానికి చుట్టూ కౌంటింగ్ చేసుకోవాలి. ఆ అట్టతో ప్రాసెస్ కన్నా ఇలా చేతితో చేసే ప్రాసెస్ ఈజీగా ఉంటుంది. మీకు రెండు చూపిద్దామని చూపించాను. సేమ్ అవైతే ఎలా తీసుకున్నామో ఇది అలాగే తీసుకొని మూడు వందల అరవై ఐదు ఒత్తులు కట్టేసుకోవచ్చు. మీకు రెండు విధాలు కూడా చూపించాను, ఎవరికి అనుగుణంగా ఉన్న వాళ్ళు వాళ్ళు చేసుకోవచ్చు. ఈ విషయం చాలామందికి తెలిసే ఉంటుంది, ఎవరైనా కొత్తగా తెలియని వాళ్ళు నేర్చుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో పెట్టాను. ఇది ఇలా అయిపోయిన తర్వాత పొడవత్తులు ఉంటాయి కదా, పొడవత్తులు కూడా తయారు చేసుకోవాలి కదా నిత్యదీపంలోని.
నేను చేసే పొడవత్తుల్ని అగరబత్తి స్టిక్ ఉంటుంది కదా, ఆ సహాయంతో చేశాను. ఈ మాకు ఊ విలేజ్లలో అయితే కానీ పూతికల చీపురు అని ఒకటి ఉంటుంది, దాని స్టిక్తో సహాయంతో అందరూ ఊర్లోనే చేసుకుంటాము. ఇక్కడ అది లేదు కాబట్టి నాకు ఈ ధూప్ స్టిక్ ఉంటుంది కదా, ఆ ధూప్ స్టిక్ పైన మొత్తం తీసేసి దాంతో నేను చేసుకున్నాను. అది చేసుకోవడానికి ముందుగా మనకి ఏ సైజ్ అయితే కావాలో, మనకి ఎంత వాల్యూమ్లో కావాలో అంత వాల్యూమ్లో దూది తీసి పక్కన పెట్టేసుకోవాలి, ఎంత కావాలంటే అంత. తీసుకున్న తర్వాత స్టిక్ చివర ఉంటుంది కదా, అది పట్టుకొని ఒక చేతితో దూది పట్టుకొని ఒక చేతితో స్టిక్ పట్టుకొని ఇలా రౌండ్గా తిప్పితే అది ఒత్తులాగా తయారవుతుంది. చూడండి నేను ఏ విధంగా చేస్తున్నానో ఆ విధంగా చేసుకొని మనకి ఎన్ని అవసరమో చాలా చాలా సింపుల్గా చేసిన వాళ్ళకి చాలా సింపుల్గా అయిపోతుంది. అలవాటు చేసుకోవాలి, వెంట వెంటనే ఎవరికి రాదు. ఒకటి రెండు మూడు చేసిన తర్వాత ఒకసారి రెండు సార్లు చేసిన తర్వాత ఎవరికైనా ఈజీగా వచ్చేస్తుంది, ఎవరైనా చేసుకోవచ్చు ఇది. మన మార్కెట్లలో వెళ్ళి కొని తెచ్చుకున్న దీపాల కంట మన చేత్తోనే మనం తయారు చేసుకుని పెట్టుకుంటే మంచిది. ఆ ఒత్తులు అయిపోయిన తర్వాత బొడ్డొత్తులు అంటారు కదా, అవి కూడా నేను తయారు చేసాను చూడండి. అది ఫస్ట్ మనం పక్కన తీసి పెట్టుకున్నాం కదా ఒత్తులు, అది ఒక దాని మీద ఒకటి లైన్గా పెట్టేసుకొని రౌండ్గా చేత్తో నలపాలి. ఇందులోనే మనం దీపం పెట్టినప్పుడు కంపల్సరీగా రెండు ఒత్తులు జాయింట్ చేసే పెడతాం కదా. ఈ దీపంలో ఎలాగంటే రెండు దీపాలు కూడా కలిపేసి ఒకేసారి చేసేసుకోవచ్చు. అంటే చిన్న చిన్న ఒత్తులుగా రెండు పెట్టేసుకొని రెండు కలిపి ఒకటి వేసుకొని ఒకటిగా స్టిక్ మనకి ఎంత పొడవు స్టిక్గా కావాలో అంతలా చేసుకొని రెండు దీపాలు ఒక్కొక్క కుందు కింద ఒక దాంట్లోనే వేస్తాం కదా, అలా చేసి పెట్టేసుకోవచ్చు. చూడండి ఇలా తిప్పిన తర్వాత కిందన పట్టుకొని రౌండ్గా చేస్తే బొడ్డొత్తులా తయారైపోతుంది ఇది. చూడండి అలాగే వేలు మీద పెట్టి రౌండ్గా పెడితే బొడ్డొత్తులో వస్తుంది. మనకి ఎలా కూర్చోబెడితే ఆయిల్ వేసిన తర్వాత ఎలా కూర్చోబెడితే అలా కూర్చుంటుంది ఆయిల్. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇన్ని రకాల ఒత్తులు నేను తయారు చేశాను. అంటే ఆల్రెడీ చేసి ఉంచాను పక్కన, మీకు చూపిద్దామని కొన్ని చూపిస్తున్నాను చూడండి ఒత్తులన్నీ కూడా. ఇలాగ ఏదైనా సరే మన చేత్తో మనం చేసుకుని దేవుడు పెట్టుకుంటే అందులో మనకు చాలా సంతోషంగా ఉంటుంది. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
ఈ కార్తీక మాసంలో శివుడు అనుగ్రహం ప్రతి ఒక్కరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you all.